ఏపీ పోలీసులు గాలింపు నేపథ్యంలో వివాదాస్పద దర్శకుడు రాంగోపాల్ వర్మ ఆర్జీవీ ఓ వీడియోను విడుదల చేశారు. కేసులకు తానేమీ భయపడడం లేదని తెలిపారు. తాను పోస్టులు పెట్టిన వారికి కాకుండా సంబంధం లేని వారి మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు, సెక్షన్లు ఎలా వర్తిస్తాయని ప్రశ్నించారు. ప్రస్తుతం ఓ మూవీ షూటింగ్లో ఉన్నానని, నిర్మాతకు నష్టం వస్తుందనే విచారణకు రాలేకపోతున్నట్లు తెలిపారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు వ్యూహం సినిమా ప్రమోషన్ సమయంలో తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాలను కించపరిచేలా సామాజిక మాధ్యమం వేదికగా రాంగోపాల్ వర్మ పోస్టులు పెట్టారంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం తెదేపా ప్రధాన కార్యదర్శి రామలింగయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాని ఆధారంగా పోలీసులు వర్మపై కేసు నమోదు చేశారు. విచారణకు హాజరు కాకపోవడంతో అరెస్టు చేసేందుకు యత్నిస్తున్నారు. హైదరాబాద్లోని ఆయన నివాసం వద్దకు ఇటీవల వెళ్లారు. ఈ నేపథ్యంలో వర్మ వీడియో విడుదల చేశారు.